కానీ నేను అనుకోలేదు నా జీవితంలో నేను క్రీస్తును వెంబడిస్తానని. వెంబడించడమే కాదు, క్రీస్తుని ఊరూరా తిరిగి ప్రకటించి ప్రియులారా ఆయన సేవ చేస్తామని అనుకోలేదు. రేపేం జరుగునో మనకు తెలియదు ప్రియులారా. ఈరోజు యేసును దూషించిన వాళ్ళు, తిరస్కరించిన వాళ్ళు, మాకు వద్దన్న వాళ్ళే ప్రియులారా, అందరికంటే ఎక్కువ వాళ్ళే ఈ కాడి మోస్తా ఉన్నారు. ఇది ఏందో విచిత్రం, నాకు అర్థం కాదు. మనం సౌలు సౌలు పౌలుగా మారిన చరిత్రను చూసుకుంటూ వస్తే ఈరోజు ప్రపంచంలో ఎంతమంది ఎంతమంది ప్రియులారా క్రీస్తు యొక్క కాడి మోస్తూ ఆయన నామాన్ని మహిమపరుస్తున్నారు. కాబట్టి లేఖనాలను మనం పరిశీలించి చూసినట్లయితే ఆయన మనల్ని ఏం చేశాడట? ఆయన ప్రియులారా మనల్ని తన రాజ్యంగా చేసుకున్నాడట ప్రియులారా. అది ఎట్లా సాధ్యమైంది అంటే పౌలు అంటాడు, ఆ కుమారుని యందు మనకు విమోచనం కలుగుట ద్వారా. గట్టిగా చప్పట్లు కొట్టే దేవుడు. మన జీవితాల్లో పరివర్తన రాకపోతే, మార్పు రాకపోతే, విమోచన కలగకపోతే ఈరోజు ఈ ప్రపంచంలో ఎవరైతే క్రైస్తవులుగా పిలువబడుతున్నారో వాళ్ళు క్రీస్తులో ఉండటం అసాధ్యం ప్రియులారా, అసాధ్యం, అసాధ్యం. ఈ విమో ఈ యొక్క పితృపారంపర్యమైనటువంటి ఈ వ్యర్థ ప్రవర్తన అనేది మనలో నుంచి ప్రియులారా మనం విమోచించబడటానికి గల కారణం ఏంటంటే ఆయన అంటాడు, ఆ కుమారుని యందు మనకు విమోచన కలిగింది. అంటే ఎట్లా కలిగింది విమోచన, ఎలా కలిగింది అంటే పౌలు భక్తుడు అంటాడు ఆ కొలస్సీ సంఘానికి తెలియచేస్తూ, అనగా పాపక్షమాపణ ప్రియులారా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా మనందరి జీవితాల్లో కలుగుట ద్వారా ప్రియులారా ఈరోజు మనం ఆయనకు ఒక రాజ్యంగా ప్రియులారా, రాజులైన యాజక సమూహంగా, పరిశుద్ధమైన ప్రజలుగా ప్రభుతో కలిసి బ్రతకటానికి దేవుడు తన అత్యున్నతమైన కృపను అనుగ్రహించాడు ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, అనగా అంటే ఈ పాప క్షమాపణ అనేది ఎలా కలిగింది అని మనలా మనం ఆలోచన చేస్తే ఆ పాప క్షమాపణ నిమిత్తమే ఈరోజు మన మూలవాక్యమైనటువంటి ఈ పేతురు రాసినటువంటి ఈ యొక్క మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూసినట్లయితే, తన అమూల్యమైన నిష్కలంకమైన నిర్దోషమైనటువంటి తన గొర్రెపిల్ల వంటి ప్రియులారా క్రీస్తు రక్తాన్ని ప్రియులారా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పాపులైన వారందరి కొరకు ఆయన ప్రియులారా ఆ కలవరి శిలువలో కార్చాడట ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును.
ఇది ఎప్పుడు జరిగింది? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ సంభవం జరిగినట్లుగా చరిత్ర ఆధారాలు పరిశుద్ధ బైబిల్ యొక్క లేఖనాలు మనకు సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రియులారా, పాపులైనటువంటి వారందరికీ, పాపములో బంధించబడినటువంటి వారందరి కొరకు విడుదల కలగటానికి యేసుక్రీస్తు ప్రియులారా అడ్వాన్స్గా తన రక్తాన్ని కలవరి శిలువలో ధారపోశాడు ప్రియులారా, ధారపోశాడు. అందుకే ఈ భక్తుడు అంటాడు ప్రియులారా, ఈ మొదటి పత్రిక పేతురు రాసినటువంటి పత్రికలో మనం చూసినట్లయితే ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూడండి, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొని పోయాడట ప్రియులారా. మ్రాను అంటే శిలువ మీదకి. ఎవరి పాపాలు తీసుకుని వెళ్ళాడట? ఈ ప్రపంచంలో ప్రియులారా సాతాను చేత బంధించబడినటువంటి ప్రియులారా, బంధించబడి పాపములో బ్రతుకుతున్నటువంటి వారి పాపాలన్నీ కూడా తన భుజం మీద వేసుకొని ప్రియులారా భూమికి ఆకాశానికి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క గొల్గొతా కొండ మీద ఏర్పాటు చేయబడినటువంటి ఆ శిలువ మీదకి తీసుకువెళ్ళి అక్కడ తన పవిత్రమైన రక్తాన్ని కార్చాడట ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగా అక్కడ తన పవిత్రమైన రక్తాన్ని కార్చటం ద్వారా ప్రియులారా జరిగింది ఏంటో తెలుసా? ఈ భూమి మీద అపవాది సిగ్గుపరచబడ్డాడు. అపవాదికి మొట్టమొదటిసారిగా అపజయం కలిగింది ప్రియులారా. అందుకే ప్రియులారా అతను కూడా శిలువలో మరణించాడు, అతను కూడా మరణించాడు. అయితే అందరూ చనిపోయినట్లుగానే యేసు శిలువలో చనిపోయాడు. కానీ ఆశ్చర్యం ఏంటో తెలుసా? సమాధి చేయబడిన తర్వాత మూడవ దినం ప్రియులారా సజీవుడిగా లేచి పదకొండు రోజులు ప్రియులారా, నలభై రోజులు పదకొండు సార్లు ఆయా ప్రాంతాలలో అందరికీ కూడా యేసు తన దివ్య ప్రత్యక్షతను, తన పునరుద్ధాన దర్శనాన్ని ఇచ్చాడు ప్రియులారా. ఇది చీకట్లో జరిగినటువంటి భక్తి కాదు. ఈ భక్తిలో ఏం మర్మాలు లేవు నాకు తెలుసు. ఈ ఈ భక్తిలో ఏం మర్మాలు లేవు. ఇదంతా ఓపెన్ సీక్రెట్ అన్నట్టు. ఇది చనిపోయి తిరిగి లేచిన తర్వాత నలభై రోజులు ఈ భూమి మీద అందరికీ కనపడుతూ తిరిగాడండి. పదకొండు సందర్భాలలో తన అద్భుతమైన దివ్య దర్శనాన్ని ఇచ్చాడు. అవన్నీ కూడా చరిత్ర పుటాలలో లిఖించబడ్డాయి. ఈరోజు యేసును ఎక్కడైతే ఎక్కడైతే ఈయన పుట్టాడో, ఏ మతంలో నుంచి అయితే వచ్చాడో ప్రియులారా, వాళ్ళు మనకంటే చాలా ఘనులు. వాళ్ళు వాళ్ళ జ్ఞానంతో పోల్చుకుంటే మనం చాలా అల్పులమే.
ఈ యేసు నిజంగా దేవుని కుమారుడేనా? ఇతడు నిజంగా ఇతడు పవిత్రమైన రక్తమును కార్చాడా? నిర్దోషమైన గొర్రెపిల్ల ఇతడేనా? ప్రియులారా, రానైనటువంటి రక్షకుడు ఇతనేనా? కన్యకు పుట్టినటువంటి ప్రియులారా మరి అయినటువంటి కన్యకు పుట్టినటువంటి కుమారుడు ఇతనేనా అని వాళ్ళు అనేక రకాలుగా పరిశోధించి పరిశీలించిన తర్వాతనే ప్రియులారా ఆ యూదా జనాంగాలలో ప్రియులారా ప్రజలు యేసుని అంగీకరించటం ప్రారంభించిన తర్వాత ఈ భక్తి ప్రియులారా అక్కడి నుంచి ప్రారంభించి చూస్తే ప్రపంచంలో యూరప్ ఖండమంతా, ఆ తర్వాత అక్కడి నుంచి ప్రపంచ దేశాలన్నీ కూడా చుట్టేసి ప్రియులారా. ఎప్పుడైతే ప్రియులారా ఆయన సిలువలో మరణించి తిరిగి లేచాడో, ఆయన లేచిన తర్వాత ఒకటే చెప్పాడు, అయ్యా మీరు నలుగురు నన్ను నమ్ముకున్నారు, నేను మరణించి తిరిగి లేచానని మీరు నమ్మారు కదా, మీరు నమ్మటం ద్వారా మీకేం కలిగింది? మీకు మీకు ఏ విధమైన ఆదరణ, నెమ్మది, సమాధానం కలిగింది, శాంతి కలిగిందో ఇదే సత్యాన్ని మీరు వెళ్ళి చెప్పండి అన్నారు. మీరు ఎవరికైతే ఈ సువార్తను చేస్తారో, యేసు మీ కొరకే మరణించి తిరిగి లేచాడని మీరు ఎవరికైతే చెప్తారో ప్రియులారా, మీరు చెప్పినప్పుడు ఎవరైతే నమ్ముతారో ఆ నమ్మిన వాళ్ళ పాపాలన్నీ నేను క్షమించేస్తానయ్యా, మీరు వెళ్ళండి అందరికీ చెప్పండి అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును కాక.